ఐటమ్స్ అండి, రొయ్యలు, పసుపు, కొద్దిగా సాల్ట్, నూనె వేసి వేపేసాను. ఇప్పుడు గుడ్లు, ఇది తెలుసు కదా మీకు, పేస్ట్ చేసాను. ఇది కారం, సాల్ట్ ముందు రొయ్యల్లో వేసుకున్నాం కదండి కొద్దిగా, అందువలన తక్కువ చూసి వేసుకోవాలి. పసుపు, గరం మసాలా పొడి, కారం, ఇంకా పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆయిల్. ఇప్పుడైతే మనం కూర ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం ఈ పేస్ట్ని వేసేసుకుందాం.
తను ఫోన్ చేసిందా కాదు?
బాగా వేగిన తరువాత ఈ టమాటా పేస్ట్ని వేసేసుకుందాం. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇవి వేసేసుకుందాం. కారం, సాల్టు, పసుపు, గరం మసాలా పొడి. ఇప్పుడు ఏమన్నా ఆయిల్ తక్కువైతే కొద్దిగా ఆయిల్ సరిపోదు అనిపిస్తే వేసుకోవచ్చండి. ఈ పచ్చిరొయ్యలు వేసేసుకుందామండి. వేపి పెట్టుకున్నాను నేను ఈ పచ్చిరొయ్యల్ని. కాలువ పచ్చిరొయ్యలు అండి ఇవి. ఇవి మొత్తం 200 కొన్నాను. చేయించడానికే 80 రూపాయలు అవ్వింది. ఇద్దరు చేశారు, ఒక్కొక్కరికి 40 రూపాయలు ఇచ్చాను. మళ్ళీ మరీ చిన్న చిన్న రొయ్యలు ఉంటే అవి చేయలేదు కూడానే, పక్క తోసేవారు. ఇప్పుడు వీటికి 280 రూపాయలు అయినట్టు ఈ రొయ్యలకి. ఇప్పుడు ఈ రొయ్యలు మనం వేసేసుకుందాం ఇందులో. బతుకున్న రొయ్యలు కదండి, ఫ్రెష్గా ఉన్నాయి. కాలువ రొయ్యలు మనకి దొరకవు. ఇవాళ సోమవారం వలన ఎవరో తీసుకోక దొరికినాయి. బతుకున్న రొయ్యలండి. అందువలన చేయడం కష్టమైనా కానీ తీసుకున్నాను. అడిగంటకుండా చూసుకోవాలి.
ఇవి ముందు మనం వేపేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేపుకోకర్లేదు. ఎక్కువ వదిలేసినా మాడిపోతాయి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ రొయ్యలు. మా చిన్నప్పుడైతే మాకు ఎక్కువ ఇయ్యే దొరికి. మా నాన్నగారు చేల్లో కాలువ ఉంటాయి, చిన్న చిన్న కాలువలు, అందులో మాము కట్టేవారు. అందులో ఇలాంటి రొయ్యలే పడి ఎక్కువ. రొయ్యలు, గొరసలు, జల్లలు అలాంటివి పడేవి. రొయ్యలు ఏమన్నా కావాలితే రండి, రొయ్యలు ఉన్నాయని చెప్తే వచ్చి తీసుకునేవారు ఇంటికి వచ్చి. ఇదిగోండి ఎగ్స్ ఇలా కట్ చేసుకుని ఇలా పెట్టేసుకోవాలి. చిన్న మంట మీద అలా ఉడికించుకోవచ్చు. వాటర్ ఎక్కువ వేయలేదు కాబట్టి సింపుల్గా చిన్న మంట పెట్టుకుని ఉడికించుకుంటే మెల్లిగా ఉడుకుతాయి. కూర రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా రైస్ వేసుకుని కూర టేస్ట్ చూద్దాం. టేస్టీ.